Hello hi అండి, welcome back to my channel parijyo vlogs. ఈరోజు వీడియోలో అయితే చక్కగా వేడి వేడి పకోడీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. అమ్మ చేతి వంటలు అంటారు కదా, అలాగే అమ్మ చేతి పకోడీ సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. వర్షం చూడండి ఏ విధంగా పడుతుందో. అసలు త్రీ డేస్ నుంచి అసలు ఆప్టింగే లేదు, కంటిన్యూస్గా వర్షం పడుతూ ఉంది. ఇంక ఈ వర్షంలో చక్కగా వేడి వేడి పకోడీ తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది కదా. మా అమ్మ చేసే పకోడీ చాలా బాగుంటుంది. నేను నేర్చుకుందాం అనుకునే సేమ్ యాస్టేజ్గా అలా చేసినా కానీ నాకైతే రావట్లేదు. ఒకసారి అయితే ట్రై చేశాను. ఆనియన్స్ అయితే పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కట్ చేసి వాటర్ కూడా మిక్స్ చేయకోకుండా సాల్ట్ వేసి గట్టిగా అయితే పిసికేసింది. దాంట్లో వాటర్ అంతా ఆనియన్స్లో ఉన్న వాటర్ మొత్తం రిలీజ్ అయ్యేంత వరకు చూడండి ఎంత తేమ తేమగా అంటే వాటరీ వాటరీగా ఉంది. దాంట్లో అయితే వాటర్ అయితే వెళ్ళలేదు, ఓన్లీ సాల్ట్ వేసింది. ఇంకా కరివేపాకు, ఈ కరివేపాకు మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇంకా మన హెయిర్కి కూడా చాలా మంచిది. కరివేపాకు వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి దేంట్లో మిక్స్ అయ్యి మిక్స్ చేయగలిగితే దాంట్లో వేసేసి మంచిగా అయితే ఫుడ్ టేస్టీగా తినేయచ్చు. ఇంకా దీంట్లో అయితే శనగపిండి కూడా మిక్స్ చేసి అంతా కూడా కలిపేస్తున్నాము. కొంతమంది అయితే బియ్యపిండి కూడా వేస్తారు కదా, ఒకవేళ బియ్యపిండి వేసుకోవాలనుకున్నా కొంచెం వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకోమాకండి. దీంట్లో బియ్యపిండి అయితే వేయలేదు. ఎందుకు బియ్యపిండి వేయలేదమ్మా అంటే ఆల్రెడీ కొంతమంది శనగపిండిలో బియ్యపిండి వేస్తారు, అవసరం లేదు అని చెప్పేసి ఉత్తి శనగపిండితోనే అంతా కూడా మిక్స్ చేస్తుంది మా అమ్మ. చూడండి అంతా కూడా కలుపుతూ ఉంది. దీంట్లో అయితే వాటర్ అయితే ఏం యాడ్ చేయలేదు. లాస్ట్ మినిట్లో కొంచెం వాటర్ యాడ్ చేస్తుంది అనుకుంటా అంతే. చూడండి అంతా కూడా ఎలా ఉందో. పకోడీ అయితే సూపర్గా ఉంటుంది, టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఇప్పుడు ఒకసారి అయితే ఉప్పు కూడా చెక్ చేసుకుంటే ఉప్పు సరిపోయిందా లేదో అంతా కూడా మిక్స్ చేసుకొని చక్కగా వేసేసుకోవడమే వేడి వేడి పకోడీ ఈ వర్షానికి. చూడండి ఇలాగా మనం ఆనియన్స్ గట్టిగా వా సాల్ట్ వేసి కలిపేస్తాం కదా, అప్పుడు వాటర్ రిలీజ్ అయినప్పుడు ఈ కొంచెం శనగపిండి అనేది కొంచెం ఎక్కువగానే పట్టిద్ది. మా అమ్మ సెకండ్ టైం కూడా శనగపిండి వేసి అంతా కూడా మిక్స్ చేస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో కావాలనుకుంటే నానపెట్టుకున్న ఉప్మా రవ్వ కూడా వేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఉప్మా రవ్వ వేసుకున్నామంటే పైకి తెల్ల తెల్లగా కనబడుతూ ఉంటుంది. ఇంకా మా సాత్వి అయితే ఎప్పుడు వేస్తుందా ఎప్పుడు తిందామా అన్నట్లు స్టూల్ వేసుకొని కూర్చొని రెడీగా వెయిట్ చేస్తూ ఉంది పకోడీ కోసం. కలపడం అయితే అంతా కూడా మిక్స్ అయిపోయింది. ఇంకా ఆయిల్ వేడెక్కడం వేసేయడమే. సాత్వి సాత్వి ఎదురుగానే కూర్చోవాలంటే అక్కడ కూర్చో కూర్చో అని చెప్పేసి అక్కడే కూర్చోబెట్టి పిండి మొత్తం కలిపించేసింది. ఇంకా ఫైనల్గా అయితే ఆయిల్ కూడా వేడెక్కేసింది. ఇంకా మంచిగా అయితే వేడి వేడి పకోడీ వేసేయడమే. సాత్వి అయితే అస్సలు కదలట్లేదు, తినేంత వరకు టేస్ట్ చేయాలి అంటే సాత్వి ఫస్ట్ ఆ బొమ్మ చూడండి నేను లాగేసుకుంటున్నాను అని చెప్పేసి దగ్గరికి లాక్కుంటుంది.
ఈ మధ్యన సాత్వి బొమ్మను అయితే అసలు వదిలిపెట్టట్లేదు. నైట్ పడుకునేటప్పుడు కూడా దగ్గరే పెట్టుకొని పడుకుంటుంది సాత్వి. ఇంక ఈ పిండి ఒకసారి అయితే నేను మిక్స్ చేసినప్పుడు ఇలాగే సేమ్ యాస్టేజ్గా పకోడీ వేస్తూ ఉంటే ఉత్త ఆనియన్సే పకోడీ, ఆనియన్సే ఫ్రై అయినట్లు పిండి అయితే ఏం కనిపించట్లేదమ్మా అంటే ఎక్కువ పిండి పట్టిద్ది, ఎక్కువ పిండి కలపాలి దీనికి అని చెప్పేసి ఇంకా మా అమ్మతో మాట్లాడుకుంటే ఇలా పకోడీ అయితే వేసేసుకుంటున్నాం. వేడి వేడి పకోడీ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఫస్ట్ వాయే మంచిగా అయితే లాగిచ్చేస్తున్నా నేను. దీంట్లో మళ్ళీ మా అమ్మ టూ టైప్స్ వేసిద్ది. ఒకటి బాగా ఫ్రై అయ్యేటట్లు రెడ్డిష్ కలర్లో వేసిద్ది, ఒకటి కొంచెం అంటే గో ఎల్లో కలర్లో వచ్చేటట్లు కొంచెం ఎగి ఏగినట్లు అలా కూడా వేస్తుంది. అంటే మా తమ్ముడికి అలా ఇష్టం, ఒకరికి ఒక్కొక్కరు ఇష్టం కదా. అలాగా ఇది చూడండి, ఇది అయితే బాగా ఫ్రై అవుతున్నాయి చూడండి, బ్రౌన్ కలర్లో ఉన్నాయి కదా పకోడీ అంతా కూడా. రోడ్ సైడ్ కన్నా ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది పకోడీ టేస్ట్ అనేది. ఆయిల్ కూడా అంతలా ఏమీ పీల్చదు, నార్మల్గానే ఉంటుంది. ఈ పకోడీ చూడండి బాగా బ్రౌన్గా ఉంది కదా. ఇంకో పకోడీ అయితే చూపిస్తాను, అది కొంచెం ఎల్లోయిష్ కలర్లో ఉంటుంది. చక్కగా వేడి వేడి పకోడీ ఇలా బాండి నుండి వేసి, బాండి నిండా ఫుల్గా వేసిన పకోడీ ఏగేలోకి అది కొంచెం అవుద్ది. తెల్ల పకోడీ, కొంచెం బ్రౌన్ పకోడీ.
తినే కూడా మంచి
కూడా తినొచ్చా? శనగపిండా? అంతకు ముందు రోజే సాత్వికి కొంచెం స్టమక్ పెయిన్ వచ్చింది. ఇంకా తినొచ్చా లేదా వద్దులే అని చెప్పేసి అడుగుతున్నాను మా అమ్మని. ఏం కాదులే పెట్టేస్తే తగ్గిపోయింది కదా అని చెప్పేసి మా అమ్మ ఇంకా చెప్తా ఉంది. చూడండి ఎంత బాగుందో పకోడీ. ఇది బాగా ఫ్రై అయిన పకోడీ, చక్కగా మంచిగా అయితే లాగిచ్చేస్తున్నాను. అందరూ టీ తాగుతూ ఉంటారు కదా, టీ టైంలో పకోడీ వేసుకున్నాము. టీ తాగట్లేదు నేను, చక్కగా థమ్స్అప్ తాక్కుంటూ, చల్లగా ఉంది బయట ఎందుకో అయినా కానీ థమ్స్అప్ తాగాలనిపించింది. థమ్స్అప్ తాక్కుంటూ చక్కగా చిల్ అవుతున్నాను చక్కగా. ఇది తెల్ల పకోడీ, అంత బాగా ఫ్రై అవ్వదు.
ఏ
బాగా మాడినట్టున్నాయి కదా.
లేదు, అక్కడ నీది అందుకని ఇవ్వలేదు బాగోలేదు.
చూడు
బాగానే వచ్చిందా? నేను.
తిను.
బాగుందా? సూపర్ చెప్పు, సూపర్ అని చెప్పు. ఎట్లా ఉందే?
వీడియో చెప్తుంది చెప్పు, సూపర్ అని చెప్పు.
ఇంకా మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి కూడా మా అమ్మ బాక్స్ సర్దేస్తుంది. అమ్మాయి ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ అమ్మాయి ఉంది. ఇంకా చక్కగా ఆ అమ్మాయి కూడా వేడివేడిగా తింటదిలే అని చెప్పేసి తనకు కూడా బాక్స్ పెడతా ఉంటే ఇంకా మా తమ్ముడు అన్నాడు, బాగా ఫ్రై అయింది వద్దు, అది మాడినట్లు ఉందమ్మా, నేను చేసుకు నాకు వేసిన తెల్ల పకోడీ పెట్టు అని చెప్పేసి ఇంకా మా తమ్ముడు అలా అంటా ఉంటే అదే బాగుంటుంది అని చెప్పేసి మా అమ్మ నల్లగా అంటే కొంచెం బాగా ఫ్రై అయిన పకోడీ అయితే పెడతా ఉంది. ఇంక నేనైతే మంచిగా లాగించేస్తున్నాను. అట్లా అని చెప్పేసి మరీ ఎక్కువ హెవీగా కూడా తిన్నాను, ఎందుకు మళ్ళీ గ్యాస్ పెయిన్ వస్తుంది అని చెప్పేసి అందుకని పక్కన థమ్స్అప్ తాక్కుంటూ ఒక పక్క తింటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? మ్యాక్సిమం అయితే చిప్స్ అలా తింటూ ఉంటే థమ్స్అప్ అలా తాగుతూ ఉంటాం బిర్యానీ తినేటప్పుడు. ఎందుకో పకోడీ తింటూ ఉంటే తినాలి అని తాగాలి అనిపించింది. మీలో ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా తాగారు ఎప్పుడైనా? మీరు ఇలాగే తాగుతారా? కింద కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.